లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఈ నెల 20వ తేదీ నుండి స్కూళ్లు, కాలేజీల బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు చేయించుకోవాలని ఆర్టీఏ అధికారులు కోరారు. తెనాలి ప్రాంతీయ రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఈ మేరకు ఆయా యాజమాన్యాలతో సమావేశం నిర్వహించారు. తమ పరిధిలో 350 బస్సులున్నాయని, వారంతా జూన్ 12వ తేదీలోగా తమ బస్సులకు ఫిట్నెస్ చేయించుకోవాలని తెలిపారు. 32 నిబంధనలలో ఏ ఒక్కటి సక్రమంగా లేకపోయినా బస్సును తిప్పి పంపించడం జరుగుతుందని చెప్పారు. బస్సు డ్రైవర్కు 60 సంవత్సరాల లోపు వయసు ఉండాలని, 5 సంవత్సరాల అనుభవం ఉండాలని తెలిపారు. బస్సు డ్రైవర్లు మద్యం సేవించకుండా యాజమాన్యాలు తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారి కె ప్రసాద్, ఎంవీఐ రాఘవరావు, ఏఎంవీఐ మధుసూదన్ రావు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఫిట్నెస్ పరీక్షల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఫిట్నెస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. స్కూల్ కానీ కాలేజెస్ కానీ ఎవరికైతే బస్సెస్ ఉన్నాయో వాళ్ళందరూ సెలవులు పూర్తి కాకముందే వాళ్ళు తమ బస్సులకి ఖచ్చితంగా ఫిట్నెస్ పరీక్షలు చేసుకోవాలి. దీనికి సంబంధించి మేము ఆల్రెడీ కాలేజు మరియు స్కూల్ యాజమాన్యాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకి ఏమేమి ఖచ్చితంగా ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ ఏ పద్ధతుల్లో వాళ్ళు బస్సుని మెయింటైన్ చేసుకోవాలి అనే విధంగా మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాదాపు 32 కండిషన్స్ ఉన్నాయి. వాళ్ళు బస్సుని ఏ విధంగా వాళ్ళు ఫిట్నెస్ పరీక్షల్లో పాస్ చేయించుకోవాలంటే 32 కండిషన్స్ పాటించాల్సి ఉంటుంది. అవి ఒక్కొక్కటిగా మేము వివరించడం జరిగింది కాలేజ్ మరియు స్కూల్ యాజమాన్యాలకి. సో వాటిని పాటిస్తూ సోమవారం నుంచి ప్రతి కాలేజ్ కానీ స్కూల్ కానీ మీ బస్సుల్ని తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు ఫిట్నెస్ పరీక్ష చేసుకోవాలి వేసవి సెలవులు పూర్తయ్యే లోపలే. సో కావున మేము తెనాలిలో దాదాపు 350 బస్సెస్ ఉన్నాయి, స్కూల్ మరియు కాలేజ్ బస్సెస్. సో రోజుకి యావరేజ్గా ఒక 30 నుంచి 40 బస్సులు మేము ఫిట్నెస్ పరీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు. సో ప్రతిరోజు అన్ని నియమాలు పాటిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ రిఫ్లెక్టివ్ టేప్స్ కానీ, ఎమర్జెన్సీ డోర్స్ కానీ, తర్వాత సైట్ పర్టికులర్స్ అని ఉంటాయి, తర్వాత డ్రైవర్ డీటెయిల్స్ అని ఉంటాయి. అలా ప్రతి ఒక్కటి ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తూ మీరు జాగ్రత్తతో బస్సులు తీసుకురావాలని నేను కోరుతున్నాను. ఏ విధమైన అంటే అలసత్వం వహించినా బస్సుల్లో మాత్రం ఎటువంటి మినహాయింపు ఉండదు. ఎందుకంటే ఇది స్కూల్ మరియు కాలేజెస్ కాబట్టి చిన్నపిల్లలు దాదాపు అంటే చదువుకునే కుర్రోళ్ళు 20 సంవత్సరాల లోపలే ఉంటారు. సో వాళ్ళకి ప్రాణాలతో కూడుకున్నది కాబట్టి మేము చాలా అంటే స్ట్రిక్ట్గా ఉంటాం ఈ విషయంలో. మా సిబ్బంది కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. నేను సో తప్పకుండా నేను కోరుకునేది ఏది మిస్ అవ్వకండి, అది నేను కోరుకుంటాను. మా సిబ్బంది కూడా అదే చెప్పాను, చాలా స్ట్రిక్ట్గా ఉండమని.
రవాణా శాఖ తెనాలి వారి విజ్ఞప్తి ఏమనగా, ఈరోజు స్కూలు మరియు కాలేజీ యాజమాన్యాలతో మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఫిట్నెస్, వెహికల్ ఫిట్నెస్ సంబంధించి ముఖ్యంగా ఈ వేసవికాలం సెలవుల్లో మనకి జూన్ 12న స్కూల్స్, కాలేజెస్ రీఓపెన్ అవబోతున్నాయి కాబట్టి మనకి సుమారు 350 బస్సులు ఉన్నాయి మన తెనాలి ఆర్టీఏ పరిధిలో. ఈ మొత్తం బస్సులు కూడా జూన్ 12 లోపు చేసుకోవాల్సిందిగా స్కూలు మరియు కాలేజ్ యాజమాన్యాలు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రేపు సోమవారం నుంచి అంటే 20వ తారీఖు నుంచి జూను 12 లోపు ఈ మధ్యలో ఎనీ వర్కింగ్ డే మేము అవైలబుల్గా ఉంటాము. మీరందరూ కూడా స్కూల్కి అయితే 32 నిబంధనలు ఉన్నాయి, అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలి. వాటన్నిటిని వివరించడం జరిగింది. మా ఆర్టీఓ గారు కూడా సోదాహరణంగా వివరంగా చెప్పారు అందరికీ. అలాగే కాలేజీ యాజమాన్యాల బస్సులకి 25 నిబంధనలు ఉన్నాయి, అవి కూడా పాటించాలి. ముఖ్యంగా డ్రైవర్స్కి 5 ఏళ్ల అనుభవం ఉండాలి. డ్రైవర్ మనం రిక్రూట్ చేసుకుంటే ఏ స్కూల్ అయినా కాలేజ్ అయినా 5 ఏళ్ల అనుభవం ఉండాలి. అంటే సిమిలర్, ఇప్పుడు బస్సు అంటే బస్సులు, సిమిలర్ వెహికల్స్ అంటే హెవీ వెహికల్స్ తోలే దాంట్లో 5 ఏళ్ళు అనుభవం ఉండాలి. డ్రైవర్ని రిక్రూట్ చేసుకునే ముందు 5 ఏళ్ళ అనుభవం ఉందా లేదా చూడాలి, ఫస్ట్ పాయింట్. తర్వాత 60 ఏళ్ళు దాటకూడదు. కొంతమంది ఏంటంటే ఆర్టీసీ రిటైర్ అయిన వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే మేబీ హెల్త్ ఇష్యూస్ వలన ఈ స్కూల్ బస్సులకి వాళ్ళని అవాయిడ్ చేయాలి. కాబట్టి మన డ్రైవర్కి 5 ఏళ్ళ అనుభవం చూడాలి. తర్వాత అతని లైసెన్స్ ఒకవేళ మీకు చూపించినప్పుడు ఆ లైసెన్స్ని ఆ ఏరియా పరిధిలో ఉన్న మా ఆర్టీఏ వాళ్ళకి చూపించి దాని జెన్యూన్నెస్ చెక్ చేసుకోవాలి. అంటే అది కరెక్ట్గా జెన్యూనా కాదా, ఆ లైసెన్స్ జెన్యూనా కాదా వెరిఫై చేసుకోవాలి. స్కూల్ యాజమాన్యాలు మా దగ్గరకు వస్తే మేము ఇమీడియట్గా వెరిఫై చేసి అది జెన్యూనా కాదా చెప్పడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా వారి వారి స్కూల్స్లో కానీ ఆటోనగర్ గ్యారేజ్లో కానీ ఈ రిపేర్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా చేసుకొని కంప్లీట్ చేసుకొని రోజుకి మనకి మీ బస్సుల సంఖ్యను బట్టి రోజుకి కొన్ని బస్సులు మనకి దాంట్లో ఇప్పుడు 50 ఉన్నోళ్ళు 10 బస్సులు, లేకపోతే 20 ఉన్నోళ్ళు ఒక 5 బస్సులు అట్లా పెట్టుకుంటా మనం జూన్ 10 వరకు టైం ఉంది కాబట్టి మీరు తొందరపడి పెట్టుకోకుండా అన్నీ కూడా రిపేర్స్ అయినాకే మనం బళ్ళు రెడీ చేసుకొని బళ్ళు ఫిట్నెస్ పెట్టమని తెలియజేస్తున్నాము. అలాగే ఈ బస్సుల సంఖ్య వచ్చేప్పుడు మొత్తం 350 అని చెప్పడం జరిగింది. తర్వాత చాలా స్కూల్స్కి ఆటోలు వాడుతున్నారు. ప్రతి స్కూలు యాజమాన్యం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ స్కూల్ నుంచి ఎన్ని ఆటోలు ఆపరేట్ అవుతున్నాయి, అది వాళ్ళ దగ్గర డేటా ఉండాలి. ప్రతి స్కూల్ యాజమాన్యం డేటా మెయింటైన్ చేయాలి. ఒక స్కూల్కి 10 ఆటోలు ఉంటాయి, ఒక స్కూల్కి 20 ఆటోలు ఉంటాయి. బస్సులు ఎన్ని ఉన్నా కూడా ఆటోలు కూడా తిరుగుతున్నాయి. కాబట్టి కొంతమంది ఆటోల్లో వస్తారు కాబట్టి ఆటోల్లో ఎంతమంది తిరుగుతున్నారు, ఒక్కొక్క ఆటోలో ఎంతమంది వెళ్తున్నారు, ఒక ఆటో మనకి ఈ రూల్ మా ఇక్కడ ఏపీఎంవి రూల్ ప్రకారం, మోటార్ వెహికల్ రూల్ ప్రకారం 10 ఏళ్ల లోపు విద్యార్థులు ఆరుగురే ఎక్కాలి ప్రతి ఆటోలో. ఒక ఆటోలో ఆరుగురు మాత్రమే విద్యార్థులు ఎక్కించుకోవాలి. అలాగే పైన అటుపక్క ఇటుపక్క బ్యాగులు కానీ బాటిల్స్ కానీ మనకి బయటకు ఏలాడదీయకూడదు, లోపలికే పెట్టుకోవాలి. అలాగే ఆరుగురు మించి విద్యార్థులను క్యారీ చేయకూడదు. వీళ్ళ డేటా అంతా కూడా స్కూల్ యాజమాన్యాల దగ్గర ఉండాలి. డ్రైవర్తో సహా దాని బండి డీటెయిల్స్ మొత్తం కూడా ఆ పర్టికులర్ ఆటోలో ఎంతమంది విద్యార్థులు వెళ్తున్నారు, ఆ విద్యార్థుల అడ్రస్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్లు కూడా మీరు మెయింటైన్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే చాలా చాలా వెహికల్స్ మనకి చాలా యాజమాన్యాలకి 10 వెహికల్స్ కంటే ఎక్కువ ఉన్నాయి, 10 వెహికల్స్ పైన ఉన్నాయి. కాకపోతే ఒక 2-3 వెహికల్స్, 5 వెహికల్స్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి స్కూలు కాలేజ్ యాజమాన్యాన్ని drunk and drive equipment, drunk and drive testing machine అంటే బ్రెత్ అనలైజర్ తీసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు చేసుకుంటే మన డ్రైవర్స్ ఏంటంటే ఒక్కొక్కసారి డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తుంటారు. అందుకని మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనం ఎప్పుడు కూడా ప్రత్యేకంగా మనం తనిఖీ చేయటం మొదలు పెడితే ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఏదన్నా తాగే అలవాటు ఉన్న వాళ్ళు కూడా మానేస్తారు. మనం ముందే కాజన్గా ఉంటుందని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి యాజమాన్యం కూడా ఒక బ్రెత్ అనలైజర్ మిషన్ ఒకటి ఏర్పరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత కొంత మనకి ఈ స్కూల్ స్టార్ట్ అయినాక మళ్ళీ మేము వెరిఫై చేయడం జరుగుతుంది. తర్వాత మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు మేము ఈ బ్రెత్ అనలైజర్ ఉందా లేదో చూస్తాం. కాబట్టి ముందే అది కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.